రామా, ఇప్పుడు నీకు చెప్పడానికి ఏమీ లేదు అన్నప్పుడు అసలు మహారాజు వద్దకు వెళ్లాల్సిన అవసరం ఏమొచ్చిందని? నువ్వింకా వేగంగా ఎందుకు నడుస్తున్నావు? నాకు కదిలి కదిలి కళ్ళు తిరుగుతున్నాయి.
నోరు మూసుకో బంధు. నేను ఎక్కడో విన్నాను, వేగంగా నడిచే మనుషుల యొక్క మెదడు వేగంగా పనిచేస్తుందంట. అందుకే వేగంగా నడుస్తున్నాను. పైగా మహారాజు గారి వద్దకి చేరుకునేలోగా నేను ఉపాయం ఆలోచించాల్సి ఉంటుంది.
ఆగు తోలు బొమ్మలోడా, నువ్వు ఒట్టి ముద్దులాగున్నావు. సరైన సమయానికి నేను వచ్చాను కాబట్టి సరిపోయింది, లేదంటే.
మహారాజు నా కళ్ళల్లో కళ్ళు పెట్టి మరీ ప్రశ్న అడిగారు. అందుకనే నేను కాస్త భయపడిపోయాను. కానీ గురువర్య, నేను నా భయం మొత్తాన్ని దిగమింగాను. కానీ నా నోటి నుండి మీ పేరుని మాత్రం బయటికి రానివ్వలేదు. ఏది కొట్టండి.
గురుగారు, నాకైతే ఇప్పటికీ తోలుబొమ్మల కళాకారుడి మీద అనుమానంగా ఉంది. ఇతను ఎప్పుడైనా సరే భయపడి వణుకుపోయి మహారాజు గారి సమక్షంలో మీ పేరును చెప్పేసెయ్యొచ్చు.
ఇదిగో తోలు బొమ్మలోడా, మళ్ళీ మహారాజు గారు నిన్ను పిలిచి అడిగితే ఎవరి పేరు చెప్తావు?
మీ పేరు?
ఏంటి? ఇలా చూడు మట్రి ప్రసాద్, నువ్వు విజయనగరం నుండి ఎలా మాయమైపోవాలి అంటే అసలు ఇక్కడికి వచ్చావని అనిపించకూడదు.
కానీ గురుదేవా.
కానీ గీని ఏమి అనద్దు. నీ సామాన్లన్నీ సర్దుకొని గుర్రం మీదెక్కి మర్యాదగా ఇక్కడి నుంచి వెళ్ళిపో. లేదంటే నిన్ను ఎంత భయంకరమైన చీకటి జైల్లో బంధించమని చెప్తానంటే అందులోకి రావడానికి స్వయంగా చీకటి కూడా భయపడుతుంది.
మీ ఆజ్ఞ గురుదేవా.
అసలు గురువుగారు ఈ ప్రసాద్ని విజయనగరం నుంచి వెళ్ళిపోమని ఎందుకు చెప్తున్నారు? వారు చెప్పింది కూడా నిజమేలే. లేదంటే ఈ ఆట కారణంగా విజయనగర సామ్రాజ్యం మొత్తం అపోహలు, మనస్పర్ధలు, అనుమానాలతో నిండిపోతుంది.
రామా, చూడు, నీకు సలహా ఇవ్వడం వల్ల అయితే ఎటువంటి లాభమూ ఉండదు. అయినా చెప్తున్నాను, నువ్వు మహామంత్రి గారిని ఒకసారి కలిసి మహారాజు గారి మనోభావాల గురించి తెలుసుకోవడం మంచిది. ఆ తర్వాత నిర్ణయించుకో నువ్వు మహారాజు గారిని కలవాలా వద్దా అని.
అవును బంధు, నువ్వు సరిగ్గా చెప్పావు. నేను ఇక్కడే ఉండి మంత్రిగారి కోసం ఎదురు చూస్తూ ఉంటాను.
మహారాజా,
మేము చెప్పాము కదా, మేము ఒక
మహారాజా, లడ్డూలు తీసుకోండి.
వద్దు, మాకు తినాలని లేదు.
మహారాజా, నేనే స్వయంగా నా చేతులతో ఈ లడ్డూలను తయారు చేశాను. మీరు కొంచెమైనా తిని చూడండి.
అవును మహారాజా, తిని చూడండి. మహారాణి మీకోసం ఎంతో ప్రేమగా తయారు చేసి తీసుకొచ్చారు లడ్డూలు. అవి మీకు ఇష్టమైన లడ్డూలు.
ఇది మీరే చేశారా?
అవును.
చాలా రుచిగా ఉన్నాయి.
నేను కూడా రుచి చూస్తాను.
అలాగే, తప్పకుండా చూడండి.
అద్భుతం.
ఇవాళ నిజంగానే ఈ లడ్డూలు రుచిగా ఉన్నాయి.
ఇవాళ మీ ఉద్దేశం ఏంటి?
నేను అన్నదానికి అర్థం ఏంటంటే ఇవాళ ఈ లడ్డూలు అత్యంత రుచికరంగా తయారయ్యాయి కదా మహారాజా?
అవును, ఎంతో రుచిగా ఉన్నాయి.
లడ్డూల మధ్యలో జీడిపప్పులు కూడా ఉన్నాయి.
కానీ మా లడ్డూలో ఎక్కడ జీడిపప్పు రాలేదే.
మహారాజా, అది లడ్డూలు తయారు చేసేటప్పుడు కొన్ని జీడిపప్పులు నేనే తినేశాను. బహుశా అందుకే మీ లడ్డూలో జీడిపప్పు రాలేదేమో.
మరైతే ఏ లడ్డూలో జీడిపప్పు ఉందో ఆ లడ్డూనే మాకు ఇవ్వాల్సింది.
మహారాజా, మీరిలా బాలకుడిలాగా ఎందుకు ప్రవర్తిస్తున్నారు?
బాలకుళ్ళగా అంటే మీరన్నదానికి అర్థమేమిటి?
మహారాజా, మీరు శాంతించండి. మహారాజా, శాంతించండి. మీరు ఈ లడ్డూలను తర్వాత తినండి.
లేదు లేదు, తర్వాత కానే కాదు. మీరెన్ని లడ్డూలు తినాలనుకున్నా ఇప్పుడే తినండి. మిగతా లడ్డూలని పండిత రామకృష్ణ ఇంటికి పంపించేస్తాను.
లడ్డూలను ఎందుకు రామకృష్ణ ఇంటికి పంపించాలనుకుంటున్నారు?
ఎందుకంటే మహారాజా, ఈ లడ్డూలను భాస్కర్ కోసం తయారు చేశాను.
మహారాణి తిరుమలమ్మ, మీరు మా గురించి ఏమనుకుంటున్నారు? పండిత రామకృష్ణ ఇంటికి ఈ లడ్డూలను పంపిస్తే పండిత రామకృష్ణ కూడా వీటిని తింటారు కదా.
అరే, అసలు మహారాజు గారికి ఏమైంది?
మహారాజు గారు తోలుబొమ్మల ఆట చూసినప్పటి నుండి ఇలాగే వింతగా ప్రవర్తిస్తున్నారు.
ఏం పర్వాలేదు, మహారాజు గారిని చింత నుంచి బయటికి తీసుకొచ్చే పాలకూర కషాయం తయారు చేస్తాను.
పాలకూర కషాయమా?
అందులో 2 చెంచాల నల్ల ఉప్పు కూడా వేస్తాను.
2 చెంచాల నల్ల ఉప్పా?
పండిత రామకృష్ణ,
మహారాజా, ప్రణామాలు. మీరు ఇక్కడ?
ఏమైంది? ఎవరికోసమైనా ఎదురు చూస్తున్నారా?
లేదు మహారాజా.
మరైతే ఏ ఉద్దేశంతో మీరిక్కడ నిఘా వేసి నిలబడ్డారు?
నిఘా వేయడమా? నిఘా వేయలేదు మహారాజా, నేను ఎదురు చూస్తూ ఉన్నాను.
ఎవరి కోసం ఎదురు చూస్తున్నారు?
అది అది
దాని గురించి వదిలేయండి పండిత రామకృష్ణ. మీకు తోలుబొమ్మల నాటకం ఎలా అనిపించిందో చెప్పండి.
తోలుబొమ్మలాట బాగుంది మహారాజా, బానే అనిపించింది, అందరికీ మనోరంజకంగా.
మనోరంజకంగానా లేక ఇంకేమైనానా?
మహారాజా, అంతకంటే ఇంకేమీ లేదే.
ఇంకేమీ లేదా? నిజానికి మాకు కూడా నాటకం బాగా నచ్చింది. కానీ మాకేమనిపించిందంటే సింబా ఒక తెలివైన రాజు కాదు అని. వాచార్ వానరుడి మెదడులో ఏం నడుస్తుందో అతను తెలుసుకొని ఉండాల్సింది. అవునా పండిత రామకృష్ణ?
అవును మహారాజా, నాకు కూడా అదే అనిపించింది, భవిష్యత్తు గురించి ఆలోచించలేదు అని.
భవిష్యత్తు గురించి ఆలోచించలేదు. మీరు ఆలోచించినట్టుగా.
మహారాజా, నేనా?
మీరు భవిష్యత్తు గురించి ఆలోచిస్తారు కదా పండిత రామకృష్ణ. వాచార్ వానరుడు కూడా భవిష్యత్తు గురించి ఆలోచించాడు. ఒక మంచి మహారాజుకి ఉండవలసిన ముఖ్య గుణాలలో అవసరమైన గుణం ఏమిటంటే అప్రమత్తంగా ఉండడం. సింబా ఒక అప్రమత్తమైన మహారాజు కాదు, అవునా?
అవును మహారాజా.
ఒకవేళ గురువుగారు భల్లుకం సరైన సమయానికి రాకపోయుంటే మీరు విషాన్ని తాగించేవారు.
మహారాజా, నేనా?
మేము మీ గురించి కాదు పండిత రామకృష్ణ, మేము వాచార్ వానరుడు గురించి మాట్లాడుతున్నాము.
అలాగే మహారాజా.
మూర్ఖుడనుకుంటానువా వాచార్ వానరుడు? ఎందుకంటే తనకు తెలియాలి కదా, ఏ చెయ్యి అయితే తనకు ఆ పదవిని ఆ వైభవాన్ని ఇచ్చిందో అదే చెయ్యి అతని నుండి అన్నిటినీ తీసేసుకోగలదని.
నా నుండా మహారాజా?
మేము మీ గురించి కాదు పండిత రామకృష్ణ, మేము వాచార్ వానరుడు గురించి మాట్లాడుతున్నాము. మీ గురించి అని ఎందుకు అనుకుంటున్నారు?
గుడ్డివాడైపోయాడు కదా వాచార్ వానరుడు తన పుత్ర ప్రేమలో పడి. ఇప్పుడు చూడండి, తను అంతా కోల్పోయాడు. తన పదవి, తన ప్రతిష్ట, ఆ ప్రేమ, అలాగే స్నేహం.
అవును మహారాజా, అది నిజమే.
మాకు అర్థం కాని విషయం ఏమిటంటే రామకృష్ణ, ఈ మనుషులు భౌతికమైన సుఖాల కోసం స్నేహం లాంటి మూల్యమైన పవిత్రమైన విషయాలను ఎందుకు దూరం చేసుకుంటారు?
అవును మహారాజా.
పండిత రామకృష్ణ, మిత్రత్వం అమూల్యమైనది, పవిత్రమైనది కదా. మరి మీరు దాన్ని ఎలా నిరాకరించగలరు?
మహారాజా, నేనా?
మీరు కాదు పండిత రామకృష్ణ, మేము వాచార్ వానరుడి గురించి మాట్లాడుతున్నాం.
అలాగే మహారాజా. మహారాజా, నేనిక్కడికి ఒక విషయం స్పష్టంగా చెప్పడానికి వచ్చాను. కేవలం అదొక తోలుబొమ్మల ఆట.
మాకు ఆలస్యమవుతోంది పండిత రామకృష్ణ.
రామా, దేని గురించి భయపడ్డామో అదే జరిగింది. తోలుబొమ్మలాట ప్రభావం మహారాజు గారి మెదడుతో పూర్తిగా ఆడుకుందనిపిస్తోంది. నువ్వెలా తప్పించుకుంటావు రామా?
గురుగారు, గురుగారు, పండిత రామకృష్ణ దర్బారులో ఇంకా ఉండడం మీ ఓటమికి అన్నిటికంటే పెద్ద సంకేతం.
శిష్యులారా, కొద్దిసేపటి తరువాత మీరు సంకేతానికి సమస్యకి మధ్య తేడా తెలుసుకుంటారు. మీరు వేళంత మాత్రమే సంకేతాన్ని అనుభూతి చెందుతారు. కానీ నేను సమస్యలతో ఆడుకుంటాను. నేను రామకృష్ణ పండితుణ్ణి ఎటువంటి సమస్యలో పడేస్తానో చూడండి. ఆ తర్వాత తనకి ఎటువంటి సంకట విమోచనం లభించదు.
మహారాజు శ్రీకృష్ణదేవరాయల వారికి, మహారాజు శ్రీకృష్ణదేవరాయల వారికి, మహారాజు శ్రీకృష్ణదేవరాయల వారికి, మహారాజు శ్రీకృష్ణదేవరాయల వారికి, మహారాజు
శ్రీకృష్ణదేవరాయల వారికి, మహారాజు శ్రీకృష్ణదేవరాయల వారికి. పండిత రామకృష్ణ,
చెప్పండి మహారాజా.
ఇవాళ మీరు దర్బారుకి సరైన సమయానికి విచ్చేసి ఇలా కృప చూపించడం వెనక ఆలోచన ఏమిటో చెప్తారా?
మహారాజా, కృప?
అవును, కృపే పండిత రామకృష్ణ. మా మీద కృప, విజయనగర సామ్రాజ్యం మీద కృప. సమయానికి వచ్చి ఇక్కడ దర్బారులో కూర్చున్న వారందరి మీద మీరు కృప చూపించారు.
అది మహారాజా, ఇవాళ అనుకోకుండానే నేను ప్రతిరోజు లేచే సమయం కంటే ముందే లేచాను. స్నానం త్వరగా చేసేశాను. శారద కూడా భోజనం త్వరగా అందించేసింది. ఇప్పుడు ఇన్ని పనులు త్వరగా అయినప్పుడు నేను కూడా త్వరగానే దర్బారు చేరుకుంటాను కదా.
అలాగా? అద్భుతం పండిత రామకృష్ణ, అద్భుతం. ఇక ఇప్పుడు మీరు ఇన్ని పనులు త్వరగా చేసినప్పుడు మరొక పనిని కూడా త్వరగా చేసేయండి.
ఆదేశించండి మహారాజా.
తమరు వీలైనంత త్వరగా ఇక్కడి నుండి, అంటే రాజదర్బారు నుండి ఇంటికి వెళ్ళిపోండి.
అరే మహారాజా,
ఇంటికి వెళ్ళాలా మహారాజా? నాకు వెళ్ళిపోమ్మన్నట్టు వినిపించింది. బహుశా నేను తప్పుగా విన్నట్టున్నాను.
లేదు పండిత రామకృష్ణ, మీరు పొరపాటు పడలేదు. మీరు విన్నది సరిగ్గానే విన్నారు. మీరు విన్నదే ఇప్పుడు చెయ్యండి. వెంటనే ఇంటికి వెళ్ళిపోండి రామకృష్ణ.
క్షమించాలి మహారాజా, నాకేమీ అర్థం కావడం లేదు. మీరు ఆ తోలుబొమ్మలాట చూసినప్పటి నుంచి నా మీద ఎందుకో కోపంగా ఉంటున్నారు. దయచేసి మీరు నాకు చెప్పండి మహారాజా, నా వల్ల ఏమైనా తప్పు జరిగిందా?
పండిత రామకృష్ణ, ఇప్పుడు మీరు ఆ నాటకం గురించి మాట్లాడారంటే తప్పకుండా ఈ మాట కూడా చెప్తారు. మేము ఒక తోలుబొమ్మల నాటకాన్ని చూసి ఒక కల్పితమైన కథను నిజమనుకుంటున్నాము అని.
లేదు లేదు మహారాజా, నా ఉద్దేశం అది కాదు.
మీ ఉద్దేశం ఏమిటంటే రామకృష్ణ, అది మేము ఆ కథలో ఎంతగా లీనమైపోయామంటే రామకృష్ణ, మమ్మల్ని మేము స్వయంగా సింహం సింబాగా, గురువర్యులను భల్లుకము, అలాగే మిమ్మల్ని వాచర్ వానరుడిగా భావిస్తున్నాము అని.
లేదు మహారాజా, నేను కేవలం మీకు.
పండిత రామకృష్ణ, మీరు ఒక నాటకాన్ని అడ్డం పెట్టుకుని ఏం చెప్పాలనుకుంటున్నారంటే కేవలం ఒక నాటకాన్ని చూసి మేము చిన్నపిల్లాళ్లాగా అదే ప్రభావితం అయిపోయామని. సమాధానం చెప్పండి పండిత రామకృష్ణ.
మహారాజా, రామకృష్ణ పండితుడు ఇలా తలను దించుకోవడం, అలాగే ఈ విధంగా మౌనంగా ఉండడం మీరు అన్నమాట నిజమని అంగీకరించినట్టు అవుతుంది మహారాజా.
మీరు చెప్పాలనుకుంటున్నారు విజయనగర సామ్రాజ్య సామ్రాట్టు యొక్క భౌతిక యోగ్యత ఒక బాలకుడితో సమానమని.
లేదు గురుదేవా, నా ఉద్దేశం అది కాదు.
పండిత రామకృష్ణ, మేము మీకు ఆదేశాన్నిచ్చాము, అది మీరు విన్నారు కూడా. ఇక మీరు వెళ్ళొచ్చు.
ఆజ్ఞ మహారాజా.
రామకృష్ణ పండితుడా, నీ మీద మహారాజు గారికి ఉన్న నమ్మకాన్ని నేను ఇప్పుడు అనుమానం అనే మంటల్లో పడేశాను. అందులో అంతా కాలిపోతుంది. ఆ తర్వాత ఆ బూడిదను కూడా తీసుకొచ్చి నేను నీ ముఖానికి పోస్తాను.
అరే మీరా?
శారదా, ఆశ్చర్యానికి గురయ్యున్న వ్యక్తిని ఇంకా ఆశ్చర్యపరచకూడదు, అతను భయపడిపోతాడు.
అలాగా? ఇప్పుడు మీరు తిరిగి నన్నే అంటున్నారా? మీరే మమ్మల్ని భయపెట్టారు ఇలా అకస్మాత్తుగా ఇంటికి తిరిగొచ్చి. నిజానికి వాడిపోయిన నీ మొహం చూస్తే నాకు అర్థమవుతుంది, బహిష్కరిస్తారేమో అనే ఆలోచన నిన్నటి నుండి మీ మనసులో ఏదో మెదులుతుందేమో అని నిజమనిపిస్తోంది.
ఏంటి నాన్న ఇది? ఇప్పుడు మళ్ళీనా?
ఇదే మొట్టమొదటిసారి అన్నట్టు ఎందుకలా కూర్చున్నావు నువ్వు? నాకంతా తెలుసు, నువ్వు దర్బారుకి ఆలస్యంగా వెళ్ళుంటావు, అందుకని మహారాజు నిన్ను బహిష్కరించడంలో ఆలస్యం చేయలేదు.
లేదమ్మా, ఇవాళ నేను అనుకోకుండా సమయానికే వెళ్ళాను.
లేదత్తయ్య, ఈయన తాతాచార్యుల పనిలో ఎందులో అయినా వేలు పెట్టుంటారు.
లేదు,
ప్రణామాలు. మహారాణి తిరుమలాంబ వారు పండిత రామకృష్ణ పుత్రుడు భాస్కర్ కోసం ఈ లడ్డూలను పంపించారు.
అలేవా, లామాను బహిష్కరించినందుకు లడ్డూలా? పోనీలే, ఈ తాకుతో అయినా భవనం నుండి 2-3 తాళ్ళు లడ్డూలు వస్తాయి ఉంటాయి.
అక్కడ పెట్టండి.
లడ్డూలలో అయితే జీడిపప్పులు కూడా వేశారు. అవునత్తయ్య, తినండి.
ఇవి నా కోసం పంపించారు.
ఇదిగో అమ్మా, కాస్తైనా ఆలోచించండి. ఇక్కడ నన్నేమో బహిష్కరించారు, మీరేమో ఆ లడ్డూల్ని ఎలా తింటున్నారో తెలుసా? ఇవాటి నుంచి ప్రపంచంలో లడ్డూలన్నీ మాయమైపోతాయి అన్నట్టుగా.
మహారాజు నీ మీద ముందు నుండి కోపంగా ఉన్నారు. ఒకవేళ మనం వారు పంపించిన లడ్డూలను, అంటే నా ఉద్దేశం గౌరవంతో పంపించిన లడ్డూలను గౌరవించి తినలేదు అంటే అప్పుడు వారు వారిని అవమానించినట్టు భావిస్తారు.
వీటిని భాస్కర్ కోసం పంపించారు. నీకు కొంచెమైనా ఆత్మగౌరవం ఉందా లేదా? నిన్ను బహిష్కరించారు, కానీ నువ్వు లడ్డూ తినడానికి వచ్చావు. నాకు నీ ఆత్మగౌరవం మీద అనుమానం కలుగుతుంది.
తినండి తినండి, మీరే తినండి. చెయ్యాల్సిందే, ఏదో ఒకటి చెయ్యాల్సిందే. ఈ కుటుంబాన్ని ఏమీ చేయలేకపోయినా నా ఈ బహిష్కరణ నుంచి బయటపడటానికి ఏదో ఒకటి చెయ్యాల్సిందే. అనుమానమే అనుమానాన్ని అంతం చేస్తుంది. ఆ తోలుబొమ్మలాటతను చెప్పిన కల్పిత కథ విన్న తర్వాత నుంచి మహారాజు గారు నన్ను అనుమానించారు కదా. ఇప్పుడు నేను ఓ కథని రూపొందిస్తాను, అందులో మహారాజు గారే అనుమానించబడతారు.
అరే రామా, ఈ బహిష్కరణ అనే భావం ఇప్పుడు నీ బుర్రలోకి దూసుకుని వెళ్ళిందా? ఇప్పుడు మళ్ళీ ఎందుకు కళ్ళకు గంతలు కట్టుకుని కత్తి పట్టుకుని బయలుదేరాలనుకుంటున్నావు?
లేదు బంధు, ఇటువంటిదేమీ చెయ్యకుండా నేను మహారాజుగారి కళ్ళకి కట్టి ఉన్న గంతల్ని తీయడం సాధ్యం కాదు. అందుకని ఒక అందమైన ప్రేమలేఖని రాసి నన్ను నేను రక్షించుకుంటాను.
ఏం ప్రేమ లేక రామా?
మహారాజుగారు రాసిన ప్రేమలేఖ బంధు,
కాని ఎవరికి?
ఒడిస్సా రాకుమారైన జగన్మోహినికి.